Welcome to Prajaakshethram. Visakha కేంద్రంగా నిర్వహించిన cii పెట్టుబడుల సదస్సుతో ఆంధ్రప్రదేశ్కి దాదాపు 13 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చినట్టు ప్రభుత్వం ప్రకటించింది. పెట్టుబడుల చివరి రోజున మీడియా సమావేశంలో చంద్రబాబు గారు విశాఖ స్టీల్ ప్లాంట్పై, ఆ సంస్థ ఉద్యోగులపై చేసిన వ్యాఖ్యలు, స్టీల్ ప్లాంట్ white elephant లాగా ఉండొచ్చా అంటూ చేసిన మాటలు cii సదస్సు కంటే ఎక్కువ చర్చకు దారితీశాయి. ఇంట్లో కూర్చుంటే డబ్బులు ఇయ్యాలా, పని చేయాలి కదా, white elephant ఉంటే డబ్బులు ఊరికే వస్తాయా, tax payers money కదా అంటూ అసహనంతో చంద్రబాబు గారు మాట్లాడిన అసంబద్ధ మాటలు ఆయన రెండు నాలుకల ధోరణి, కప్పతాటు వైఖరిని బయటపెట్టడమే కాక వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోలేదా అనే అనుమానం సైతం వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు సరిగ్గా పనిచేయరని అనుభవరీత్యా దశాబ్దాల నుంచి ప్రజలు చెప్తుంటారు. ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు సైతం tax payers money నుంచే చెల్లించాలి కాబట్టి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులపై చేసిన వ్యాఖ్యలని చంద్రబాబు గారు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులపై చేయగలరా అంటే సమాధానం తెలియంది కాదు. ఓట్ల కోసం ఏమైనా చేయగలగడం, ఎలాగైనా మాట్లాడడం, మాట తప్పడం, మాట తిప్పడం పరిపాటైన రాజకీయాల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులపై చంద్రబాబు గారి వ్యాఖ్యలు ఆశ్చర్యం ఏమీ లేదు. అయితే ఇక్కడ గమనించాల్సింది, గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, సొంత ఐరన్ గనులు లేకపోయినా దశాబ్దాలుగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉత్పత్తిలోనూ, నాణ్యతలోనూ, లాభాల్లోనూ ఎక్కడా వెనక్కి తగ్గలేదు. లక్షల కోట్ల సంపదను కూడబెట్టిన వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వాల మద్దతు అంతంత మాత్రమైనా, సొంత ఐరన్ గనులు లేకపోయినా, చివరకు బొగ్గు దిగుమతికి పోర్టులో బెర్తుకు ఇబ్బంది పడుతున్న స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల కృషితోనే ఇప్పటికీ నెట్టుకొస్తుంది. కేంద్రం నుంచి రాష్ట్రం వరకు చంద్రబాబు గారితో సహా స్టీల్ ప్లాంట్కు సొంత గనులు లేకపోవడమే అతిపెద్ద సమస్యని, నష్టాలకు కూడా అదే ప్రధాన కారణం అని తెలిసినా ఇప్పుడు టీడీపీ కేంద్రంలో బలమైన స్థానంలో ఉన్నప్పటికీ స్టీల్ ప్లాంట్కు సొంత గనులు సాధించుకోవాలనుకోవడంపై మౌనంగా ఉంటూ స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల జీతాలపై వారు సరిగ్గా పనిచేయకపోవడం వల్లనే నష్టం అన్నట్టు చంద్రబాబు గారు మాట్లాడడం అంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు మెల్లిగా అడుగులు వేస్తున్నట్టే అనుకోవాలి. ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 12,000 కోట్ల ప్రోత్సాహకాన్ని ఉద్దేశించి tax payers money అంటూ అసహనం వ్యక్తం చేసిన చంద్రబాబు గారు వేల కోట్ల లాభాల్లోనే ఉన్న ప్రైవేటు పారిశ్రామికవేత్తలకు కేంద్రం ఇస్తున్న రాయితీలు, రైట్ ఆఫ్ చేస్తున్న అప్పులు కూడా ట్యాక్స్ పేయర్స్ మనీనే అని మర్చిపోయినట్లు ఉన్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్కు కేంద్రం ఇచ్చిన 12,000 కోట్లు భారీ సాయంగా చెప్తున్న చంద్రబాబు గారు రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానిస్తున్న ప్రైవేట్ పారిశ్రామికవేత్తలకు ఇస్తున్న రాయితీలతో పోల్చితే వైజాగ్ స్టీల్ ప్లాంట్కు చేసిన సహాయం చాలా తక్కువ అని గుర్తించలేకపోవడం ఆయన ద్వంద్వ నిరతిని తెలియజేస్తుంది. లక్షల కోట్లు ఆస్తులున్న వైజాగ్ స్టీల్ ప్లాంట్ను ఎలాగోలా అమ్మేయాలనే తపన తప్ప సొంత గనులు కేటాయించి మేలు చేయాలనే ఉద్దేశం ప్రభుత్వాలకు ఉన్నట్టు లేదు. రాష్ట్రంలో ఉన్న అతిపెద్ద స్టీల్ ప్లాంటును బలిచేసి ప్రైవేట్ రంగంలో స్టీల్ ప్లాంట్లకు భారీగా రాయితీలు ఇచ్చి మరీ పిలవడం ఏ విధమైన పరిపాలనో, ఇందులో దాగి ఉన్న రాజకీయ రహస్యాలు, వ్యాపార ఎత్తుగడలు ప్రజలు అర్థం చేసుకోగలరు. ఎన్నికలకు ముందు స్టీల్ ప్లాంట్పై చాలానే చెప్పిన కూటమి నేతలు అధికారంలోకి రాగానే ప్రైవేటీకరణ ఆగిపోయిందని, కేంద్ర సహాయం సాధించామని గొప్పలు చెప్పుకున్న సంగతి తెలిసిందే.
ఇప్పుడు డబ్బులు ఊరికే రావని స్టీల్ ప్లాంట్ white elephant లాగా మారితే ఎలా అంటూ అసహనం ప్రదర్శిస్తూ సొంత గనులను సాధించడంలో మాత్రం మౌనంగానే ఉండిపోతున్నారు. ప్రైవేటు స్టీల్ ప్లాంట్ల కోసం చూపే తపన వైజాగ్ స్టీల్ ప్లాంట్కి గనుల కోసం చూపడం లేదు. చంద్రబాబు గారు చేసిన వ్యాఖ్యలపై పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయం ఏంటో తెలియదు కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మాత్రం జరిగి తీరుతుందని అనుకోవచ్చు. తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల ప్రజల మాదిరి కాకుండా రాష్ట్రం కంటే రాజకీయాలకు, తాము మద్దతు ఇచ్చే పార్టీల ప్రయోజనాలకు పెద్దపీట వేసే ఆంధ్రప్రదేశ్ ప్రజలు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై మౌనంగానే ఉంటారేమో. అలా చూస్తూ ఉంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ను నిర్వీర్యం చేసి అమ్మేయడమే కాక పెట్టుబడుల ఆకర్షణ పేరుతో భారీగా రాయితీలు ప్రైవేట్ కంపెనీలకు ఇస్తూ రాష్ట్ర ఖజానాపై మరిన్ని అప్పులు మోపడం ఖాయం. విశాఖ స్టీల్ ఆంధ్రుల హక్కుగా మాత్రమే కాదు, ప్రభుత్వ రంగ సంస్థలకు కావాల్సిన వసతులు, సదుపాయాలను కల్పించకుండా ప్రభుత్వాలే సంస్థలను తుదముట్టించే ప్రయత్నాలకు వ్యతిరేకంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్కు సొంత గనుల కోసం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రజలు, యువత గట్టిగా గళం వినిపించాలి. అవసరమైతే వీధి పోరాటం చేయడానికి సైతం వెనుకాడకూడదు.